Hi hello friends, welcome back to meenakartheek yarasu channel. మేమైతే Coimbatore వచ్చేసాము. ప్రజెంట్ అయితే Isha Foundation దగ్గర ఉన్నాము. ఇంకొంచెం సేపట్లో అయితే Laser Show స్టార్ట్ చేస్తారు, రండి మీకు కూడా చూపిస్తాను. ఇది మొత్తం గ్రౌండ్, మధ్యలో వచ్చే తలకి స్వామి ఉన్నారనమాట. యాక్చువల్లీ ఇక్కడికి one hour one and half అవర్లో వచ్చేయచ్చు. ఫుల్ ట్రాఫిక్ ఉంటుందో మాకు టూ అవర్స్ పట్టింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందే వచ్చాము సెవెన్కి. మేమైతే క్యాబ్లో వచ్చాము, బట్ నాకైతే క్యాబ్ పడదు, వామిటింగ్ ప్రాబ్లం అనమాట. ఆటోలో వెళ్దామంటే మా వారైతే నైట్ టైం కదా వద్దు, క్యాబ్లో వెళ్దాం సేఫ్గా ఉండిద్ది అన్నారు. నాకు అప్పుడు అర్థం కాలా, ఇప్పుడు అర్థమైంది. అసలు సిటీ దాటి లోపలికి వచ్చాక మొత్తం అడవే, ఫుల్గా చెట్లు, ఒక్క లైట్ లేదు, ఒక మనిషి లేదు. నాకైతే ఫుల్గా భయం వేసేసింది అసలు. నైట్ టైం ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే క్యాబ్లోనే రండి, సేఫ్గా ఉండిద్ది. అండ్ ఇక్కడ వచ్చే తలకి స్వామి పైన కింద చిన్న ఒక శివలింగం అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే దర్శనానికి పంపించట్లేదు, ఎందుకంటే Laser Show వేశాక దర్శనానికి పంపిస్తారంట. సో మేమైతే Laser Show ఎప్పుడు వేస్తారని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే వాన పడతా ఉంది లైట్గా, మేము కారు ఎక్కిన కాడ నుంచే పడతా ఉంది లైట్గా జల్లు, పెద్దది కాదు మరీ చిన్నది కాదు, లైట్గా జల్లు పడతానే ఉంది. చిన్నపిల్లల్ని వేసుకొని చాలామంది కూర్చున్నారు, రెయిన్ కోట్లు అన్నీ వేసుకొని కూర్చొనే ఉన్నారు. మేము కూర్చున్నాము. యాక్చువల్లీ నేను ఒక్కదాన్ని రెయిన్ కోట్ తెచ్చుకున్నా, మా వారికి అయితే తేలేదు నేను పాపం. ఆ రెయిన్ కోట్ ఇద్దరం కప్పుకొని వెయిట్ చేస్తూ ఉన్నాము. సెవెన్ టెన్ సెవెన్ ట్వంటీ అయింది, ఇంకా వేయలేదు. ఇంకా తర్వాత అయితే ఒక న్యూస్ వచ్చింది, ఏంటంటే ఇప్పుడు Laser Show అయితే వేయటం లేదు అని. ఎందుకంటే దేవుడు అయితే షోల్డర్స్ కానీ హెడ్ కానీ మొత్తం తడిసిపోయి ఉన్నారు, వేసినా కూడా సరిగా రిఫ్లెక్షన్ రాదు అని చెప్పేసి వేయమని చెప్పేశారు. చాలామంది రిక్వెస్ట్ చేశారు, అయినా కూడా వేయలేదు. ఒక అమ్మాయి అయితే టూ డేస్ నుంచి వస్తానే ఉందంట ఢిల్లీ నుంచి, ఇది థర్డ్ డే అంట, వెయ్యండి అని అడిగినా కూడా వెయ్యము వెయ్యము అన్నారు. ఎలా వచ్చినా ఏంటి పర్లేదు అన్నారు. లేదండి సరిగా రాదు, రిఫ్లెక్షన్ రాదు, సో అందుకని మేము వెయ్యము అన్నారు. ఎంతోమంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అయినా మేము వెయ్యమంటే వెయ్యమని చెప్పారు. ఇదిగోండి వాన పడుతున్న కారణంగా క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి చెప్పారు. మేము అసలు Coimbatore వచ్చిందే Laser Show చూడడానికి. మా వారైతే ఊటీతో చాలే వెళ్ళిపోదాము అన్నారు, కానీ నేను బతిలాడటంతో Coimbatore అయితే తీసుకొచ్చారు. ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు దర్శనానికి అయితే వదిలారు. మేము దేవుడిని చూసాము. ఇదిగోండి అక్కడ కింద ఉన్న దేవుడి ఫోటో అయితే ఇది. నేనైతే బాధపడతా మా వారితో వేయొచ్చు కదా అంటే మా వారు అన్నారు, ఒక్కటే చెప్పారు, వెయ్యరు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు, వాళ్ళ రెప్యుటేషన్ పోయిద్ది, మన సైడ్ నుంచే కాదు వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించు, సో వాళ్ళైతే వెయ్యరు అన్నారు. మా వారైతే అలా చెప్పారు నాకు, నువ్వేం బాధపడకు, నిన్ను మళ్ళీ నేను తీసుకొస్తాను అని చెప్పి అన్నారు. ఇదైతే ఇప్పటిది కాదు, దసరాది, త్రీ మంత్స్ అయిపోయింది. నేను దీనివల్ల మీకేం చెప్పదలుచుకుంటున్నా అంటే వాన పడినప్పుడు ఇక్కడికైతే మీరు అసలు వెళ్ళొద్దు, ఎందుకంటే వాళ్ళు వెయ్యరు. ఇక్కడికి మనం చాలా దూరం నుంచి వస్తాం కదా, సో మనకి టైం వేస్ట్, మనీ వేస్ట్, అన్నీ వేస్ట్ అయ్యిద్ది. వచ్చినందుకు మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. వాన పడినప్పుడు అయితే మీరు వెళ్ళొద్దు, నేనైతే ఇదే చెప్పదలుచుకుంటున్నాను.
నాకైతే ఈరోజు మూడు మైనస్లు జరిగింది, ఒకటే ప్లస్ జరిగింది. అదేంటో చెప్తాను. ఆ నెక్స్ట్ రోజు అనమాట మేము టెంపుల్కి వచ్చాము. శ్రీ పెరు Temple అనమాట ఈ Temple అయితే. ఈ Temple బయట నుంచి చూసి మేము ఏదో పెయింట్ వేస్తున్నారు ఫెస్టివల్ కదా అనుకున్నాం, కానీ కాదు. ఇక్కడ ఏదో అన్ని దేవుళ్ళకి వచ్చేతలకి క్లాత్ కట్టేశారు, ఏదో అభిషేకం చేశాక అవన్నీ తీస్తారంట. ఇది గుడి లోపల అనమాట. ఇవన్నీ పైన ఇలా ఉన్నాయన్నమాట. పైన ఇలా పెయింట్ వేసి ఏవో స్టోరీ అనమాట. నాకైతే అంత అర్థం కాలేదు. నాకు మూడు మైనస్లు ఒక ప్లస్ అన్నా కదా, ఏంటంటే ఒకటి ఒకటి వచ్చే తలకి టాయ్ ట్రైన్ ఎక్కలేదు, రెండు Laser Show చూడలేదు, మూడు మా ట్రైన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ మాకు లెవెన్కి అనమాట కోయంబత్తూర్ టు హైదరాబాదు, కానీ అది ఫోర్ అవర్స్ పైన లేట్ అయిపోయింది, ఈవినింగ్ ఫోర్ కంట. సో ఫోర్ అవర్స్ పైనే ఖాళీగా ఉన్నాము, ఏం చేద్దామని youtube లో సెర్చ్ చేస్తే మాకైతే ఈ Temple చూపించారు. ఈ Temple అను ఇంకోటి జీడి నాయుడు మ్యూజియం అని చెప్పేసి ఉంది. ఈ రెండే మా రూమ్కి కొంచెం దగ్గరగా ఉన్నాయి, మిగిలినన్ని చాలా దూరం ఉంది. మాకు వెళ్ళొచ్చే తలకి టైం అయిపోయి ట్రైన్ మిస్ అయ్యింది. సో ఈ రెండు దగ్గరగా ఉండటంతో మేమైతే వెళ్ళాము. దేవుడు నిన్న ఈషా ఫౌండేషన్లో నేను Laser Show చూడలేదని ఈరోజు ఇవన్నీ నన్ను చూసేటట్టు చేశాడని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేతలకి ఇవన్నీ దేవుడు అనమాట. సంథింగ్ నాకైతే అంత అర్థం కాలేదు. ఇక్కడ అన్ని దేవుళ్ళు కలిసి ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేతలకి లేని దేవుడు అంటూ లేరు, అందరి దేవుళ్ళు ఉన్నారు. ఒక చోట పెళ్లి జరుగుతున్నట్టు, ఒక్కో చోట ఒక్కోలాగుంది, నాకు అంత అర్థం కాలేదు. ఇక్కడ ఇందాక వచ్చేతలకి చాలా క్యూ ఉంది. ఏంటా క్యూ అని మేము అనుకున్నాము, తీరా చూస్తే భోజనాల కంట క్యూ. టోకెన్లు అన్నీ అయిపోయాక మేము వెళ్ళాము. ఇక్కడ దేవుడు వచ్చేతలకి శివుడు అనమాట. శివుడు ఇంకా పార్వతి తల్లి అందరి దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరూ కొన్ని దేవుళ్ళకి వచ్చేతలకి క్లాత్ కట్టేశారన్నమాట. ఏంటా అని మేము అడిగితే పైన గోపురానికి కూడా కట్టేశారు. ఏవో అభిషేకం చేశాక అప్పుడు అవన్నీ తీస్తారంట. ఇక్కడెక్కడ వీడియో తీయలేదు. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు ఆ పక్కనే. ఇక్కడ వచ్చేతలకి పెళ్లి జరుగుతుంది అనమాట. ఈ సీన్ అయితే అదే పెళ్లి జరుగుతుంది. ఇక్కడ పెద్ద గంట ఉంది, మనకి ఎంత టైం అయితే అన్ని గంటలు కొడతారనమాట. ఆ సీన్ కరెక్ట్గా మేము వచ్చినప్పుడే జరుగుతుంది, మీకు కూడా చూపిస్తాను. అండ్ ఆ సౌండ్ కూడా మీరైతే ఒక్కసారి విన విన్నారు కదా గంట. ఇప్పుడైతే లెవెన్ అయింది, సో లెవెన్ కొట్టారు. ఇంతటితో అయితే వీడియో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేతలకి జీడి నాయుడు మ్యూజియం అనమాట. ఆ వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.